Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 10వ వచనం 11వ వచనం మనం చదువుకుందాం. 10, 11. పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా? 11వ వచనం చదువుతున్నప్పుడు నేను, మరియు మీరు ఏ పట్టణంలోనైనాను గ్రామంలోనైనాను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడి నుండి వెళ్ళే వరకు అతని ఇంటనే బస చేయుడి. పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా? పూర్వం బానిసలు ఉండేవాళ్ళు. బానిసలు రోమీలకి బానిసలు ఎక్కువగా ఉండేవాళ్ళు, గ్రీకులకు కూడా బానిసలు ఉండేవాళ్ళు. అలాగే మన ఇండియాలో కూడా బానిసలు ఉండేవాళ్ళు. లేబర్ డిపార్ట్మెంట్లో మినిమం వేజెస్ అని, మినిమం వేజెస్ ఆ సెక్షన్ ఒకటి ఉంది. ఆ చిన్నపిల్లల్ని పని చేయించుకుంటే వాళ్ళకి పనిష్మెంట్ అనమాట యజమానికి. అందుకనే 14 లోపు పిల్లల్ని పనిలో పెట్టుకోకూడదు. కానీ 11వ సంవత్సరంలోనే పనిలో పెట్టేస్తారు చాలామంది కూడా. అది నేరం అని చెప్పి ఈ లేబర్ డిపార్ట్మెంట్ లేబర్ కమిషనర్స్ని వేసింది. మా అక్కయ్య కూడా లేబర్ కమిషనర్ చేసింది మినిమం వేజెస్. ఇప్పుడు పనివాడు తన జీతమునకు పాత్రుడు కాడా పౌలు గారు అంటాడు. పనివాడికి భోజనం పెట్టాలి యజమాని, ఆహారానికి పాత్రుడు కాడా, ఆహారం పెట్టాలి సమృద్ధిగా, అలాగే పని చేయించుకోవాలి. కానీ వాస్తవంగా బానిసలకే కడుపు నిండా భోజనం పెట్టకుండానే చిత్రహింసలు చేస్తూ పనులు ఎక్కువగా పెట్టేస్తూ ఉండేవాడు. సరే, దాన్ని మనం విడిచిపెట్టేస్తే 11వ వచనానికి వచ్చేసరికి, మీరు ఏ పట్టణంలోనైనా ఏ గ్రామంలోనైనా సరే ప్రవేశించినప్పుడు అక్కడ ఎవరు యోగ్యులుగా ఉన్నారో విచారణ చేసి మీరు ఆ గ్రామాన్ని విడిచి వెళ్ళే వరకు కూడా ఆ ఇంటనే బస చేయుడి అంటున్నాడు. ఆ ఇంట్లోనే ఉండండి, ఎవడు యోగ్యుడని తెలిస్తే. అంటే పాస్టర్ గారు వెళ్ళగానే అయ్యగారు రండి అయ్యగారు అని చెప్పేసేసి, ఇప్పుడు మొబైల్స్ వచ్చినాయి కదా, ఫోన్ చేస్తారు, అమ్మా మీ ఊరు వస్తున్నాం మేము సువార్త దండయాత్రకో లేకపోతే మీటింగ్స్కో మీ ఊరు వస్తున్నాం అనేసరికి వీళ్ళు అకామిడేషన్ రెడీ చేస్తారు.
నాకు కొన్ని ప్రాంతాల్లో నేను వస్తున్నాను అనేసరికి అక్కడ అకామిడేషన్ రెడీ అయిపోద్ది. తర్వాత మంచి భోజనం పెడతారు. తర్వాత బ్రేక్ఫాస్ట్, మంచి బ్రేక్ఫాస్ట్ పెడతారు. ఉదయం టిఫిన్ అంటాం కదా, అది పెడతారు. తర్వాత నేను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వాళ్ళు తీసుకొని వెళ్తారు. చాలా బాగా చూస్తారు, యోగ్యులు వాళ్ళు. తర్వాత నేను తిరిగి వచ్చేసేటప్పుడు అయ్యగారు ప్రార్థన చేయండి అని చెప్పినప్పుడు కుటుంబ యోగక్షేమం కొరకు ప్రార్థన చేస్తాం. చేసినప్పుడు వాళ్ళు కానుకిస్తారు. వద్దు బాబు నాకు వద్దు వద్దు, అక్కడికి వెళ్ళాను, అక్కడ పని చేశాను, వాళ్ళు కానుకిచ్చారు, మీరు ఇవ్వద్దు అన్నా సరే ఇస్తారు వాళ్ళు. సరే, డబ్బులు ధనాపేక్ష సమస్తమైన కీళ్ళకు మూలం అన్నట్టు డబ్బులు వాళ్ళు ఇస్తూ ఉంటే వీళ్ళకి డబ్బు మీద ఆశ కలుగుద్ది. పైగా పేద కుటుంబాల నుంచి వచ్చిన సేవకులు, వాళ్ళ మైండ్ అంతా డబ్బు మీదే ఉంటుంది. ఏ విధంగా మన పిల్లల్ని పోషించుకోవాలి, ఈ తాటి పాక తీసేసి రేకుల షెడ్ వేయాలి, అది తీసి డాబా కట్టాలి, పైన అప్స్టైర్ సెకండ్ ఫ్లోరు, అలాగా ఫ్లోర్స్ పెంచుకుంటూ వెళ్ళాలి, కార్లు కొనాలి, విలాసంగా బంగారు ఆభరణాలు పిల్లలకు కొనుక్కోవాలి, మంచి భోజనం చేయాలి, మంచి వస్త్రాలు ధరించాలి. వీటి గురించి ఆలోచన చేస్తూ వాళ్ళ పిల్లల్ని ఇంజనీరింగ్ డాక్టర్లు చదివించాలి. ఈ కార్పొరేట్ స్కూల్స్లో చదివిస్తే లక్షల కొద్దీ మరి ఫీజులు కట్టాలి. అందుచేత డబ్బు అవసరం వాటన్నిటికీ. దేవుడు ఇస్తాడా అంటే దేవుడు డైరెక్ట్గా తీసుకొచ్చి మనకి ఇవ్వడు, కానీ దేవుడు ప్రేరేపిస్తున్నాడు ఈ ప్రజల్ని కానుకల రూపంలో, దశమ భాగాల రూపంలో, మాసెర్ రూపంలో అవి వస్తూ ఉన్నాయి, అవి మా కొరకే వస్తున్నాయి కనుక మేము వాడేసుకుంటాం అంటారు. కానీ వీటన్నిటినీ దేవునికి అన్నిటి విషయమై లెక్క చెప్పాలని వాళ్ళకి తెలియదు. దేనికైనా వాడేసుకుంటారు వాళ్ళు. మంచికి వాడతారు, చెడుకి వాడతారు. ఇంకా రెండో విషయం ఏంటంటే డబ్బులు ఎక్కువైపోతే వ్యసనాలు వస్తాయి. వ్యసనాలకు కూడా వాడేస్తారు. పిల్లలు, వారి యొక్క పిల్లలు పరమ పోరంబోకులు అయిపోతారు.
మొత్తం సినిమాలు, సిగరెట్లు, బ్రాందీలు, చెడ్డ స్నేహాలు, గర్ల్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఈ విధంగా చదువు రాదు, ఏమి రాదు వాళ్ళకి, చదువు అబ్బదు. వీడు లక్షలు లక్షలు కట్టి చదివిస్తాడు. ఈ మధ్య సేవకులు ఉక్రెయిన్, బెలారస్, రష్యా, చైనా ఆ దేశాలకు పంపించి మెడిసిన్ చదివిస్తున్నారు. Medicine All India Medical Council Medical Association పెట్టే ఎగ్జామ్ పాస్ అవ్వకపోతే వాడు అక్కడ చదివి తెచ్చిన సర్టిఫికెట్ ఎందుకు పనికిరాదు. ఎంతమంది పాస్ అవుతున్నారు అంటే 90% ఫెయిల్ అయిపోతున్నారు, 10% పాస్ అవుతున్నారు. ఈ 10% మంది ఢిల్లీలో ఆగిపోయి 1 year camp అక్కడ ఇది తీసుకొని లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని తర్వాత టెస్ట్కి ప్రిపేర్ అవుతున్నారు. ఆల్ ఇండియా మెడికల్ అసోసియేషన్ పెట్టే ఆ టెస్ట్కి అది పాస్ అయితేనే వాల్యూ. ఇక్కడ సేవకులు ఉన్నారు కొంతమంది, సుభద్రరావు గారని గౌడ పాస్టర్, గెద్దాడి నాగేశ్వరరావు గారి వియ్యంకుడు, వాళ్ళ రెండో అబ్బాయిని రష్యా పంపించాడు. అతడు అక్కడి నుంచి ఎండి చేసి వచ్చాడు. కానీ ఇక్కడ ఆల్ ఇండియా మెడికల్ అసోసియేషన్ పెట్టిన టెస్ట్లో పాస్ అవ్వాల, ఫెయిల్ అయిపోయాడు. అతనికి దగ్గర దగ్గర 5-6 సంవత్సరాలుగా ఫెయిల్ అవుతూనే ఉన్నాడు. ఇక పాస్ అయ్యే అవకాశాలు లేవు. విరమించేసుకొని ఏదో హాస్పిటల్లో పని చేసుకుంటూ బ్రతికేస్తున్నాడు అతను. ఆ విధంగా ఎందుకు ఆ దౌర్భాగ్య స్థితి అని నేను అడుగుతున్నా. ఎందుకు ఆ దౌర్భాగ్య స్థితి? అందుకనే దేవుని ఆశీర్వాదాలు మనకు కావాలంటే దేవుని పాదాల యొద్ద దొరుకుద్ది. దేవుని పాదాలు తప్ప వేరే గత్యంతరం లేదు. మనం దేవుని పాదాలు పట్టుకొని దేవుని బ్రతిమలాడుకొని అడగాలి. సేవ చేయవలసిన నీ కొడుకు సేవకుడు కాకుండా డాక్టర్ చదువుతాడంటే దేవుడు ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. సేవకురారా బాబా అంటే వాడేమంటాడు? ఏ ఆడు ఈడు ఇచ్చే రూపాయలతో బతకాలా నేను, ఆడు ఈడు పోసే ఆ రేషన్ బియ్యం తీసుకొచ్చి ఆ డబ్బాలో పోతే అవి వండుకుని బతకాలా నేను అంటాడు. రేషన్ బియ్యంలో చాలా ఆశీర్వాదం ఉంది. వాడు వీడు ఇచ్చిన ఆ దక్షిణంలో చాలా ఆశీర్వాదం ఉంది. నాకు ఎవరు ఏమి ఇవ్వరు, నాకు రైస్ రావు, కానుకలు రావు, దశమభాగాలు రావు, ఏమీ రావు. అసలు నేను తీసుకోను కూడా అటువంటివి. వాటి మీద నాకు మనసు లేనే లేదు. ఏదో నా ఇంట్లో నాకు వస్తున్న ఆ డబ్బులు మాకు సరిపోతాయి. అవి ఎక్కువైనప్పుడు కొన్ని పేద సేవకులు వచ్చినప్పుడు పాస్టర్స్కి ఇస్తూ ఉంటాం అవి. మళ్ళీ కొంతమంది బెగ్గర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళకి ఇస్తూ ఉంటాం. కనుక దైవజనుడు ఎలా సేవ చేయాలి, ఏ పద్ధతిలో చేయాలి అనేది జాగ్రత్తగా ఆలకించాలి. కారులో తిరుగుతున్నాడు నేడు సేవకుడు, విమానాల్లో ఎగురుతున్నాడు. ఇంగ్లీష్ ఒక్క భాష వస్తే చాలు. బైబిల్ నుంచి ఏమీ తెలియకపోయినా వాడికి ఏం భయం లేదు. ఇంగ్లీష్లో ఏదో రెండు ముక్కలు మాట్లాడేయడం, తనకుంటున్న తెలివితేటలతోనూ యుక్తితోనూ పడగొట్టి వాడు డబ్బు సంపాదించడం. బైబిల్ కాలేజీ కడుతున్నాను, చర్చి కడుతున్నాను, స్థలం కొంటున్నాను, ఆర్ఫన్ సెంటర్స్ ఉన్నాయి, హాస్పిటల్ కట్టిస్తున్నాము, మీరు అందరూ కూడా డబ్బులు ఇవ్వండి అన్నప్పుడు లక్షల కొలది కోట్లు వచ్చి పడిపోతూ ఉన్నాయి. వీడికి మాత్రం థియలాజికల్ సబ్జెక్టు అసలు అక్షరం మొక్క రాదు. హీబ్రూ నుండి కానీ గ్రీక్, అరామిక్ వాటి నుంచి, లాటిన్ నుంచి ఒక్క పదం కూడా తెలీదు. అయినప్పుడు కూడా ఇటు బైబిల్ కాలేజ్ కడుతున్నాను అంటాడు. అండి ఈ మధ్య డాక్టరేట్స్ ఇస్తున్నారు. Doctor Timothy, doctor John Mark, doctor Matthews, doctor Daniel, doctor Samuel అని చాలామంది పిలుచుకుంటున్నారు. అరే డాక్టరేట్ చేయాలంటే పిహెచ్డీలు చేయండి. Secular education, theological education, mythology, religious education మీద రిలీజియస్ స్టడీస్లో మీరు ఎంతైనా చదవచ్చు, ఓపుకున్నంత వరకు, కళ్ళు కనబడే వరకు కూడా చదవచ్చు. నా కళ్ళు కొంచెం దెబ్బతిన్నాయి, చదవలేకపోతున్నాను, కనపడట్లేదు అక్షరాలు సరిగా. అయినప్పుడు కూడా బండి వెళ్ళిపోతుంది, ఎక్కడ ఆగిపోద్దో నాకైతే తెలియదు. కానీ నమ్మకమైన సేవకుడిగా, నమ్మకమైన దేవుని దాసుడిగా, స్లేవ్ ఫర్ గాడ్, దేవుని సేవకుడిగా ఉండాలనేదే నా యొక్క అభిలాష. కనుక వీరిని వారిని విసిగించకుండా నమ్మకంగా చక్కగా దేవుని పని, దేవుని రాజ్యం కట్టాలి అన్న ఉద్దేశంతో పని చేసినప్పుడు మన సువార్త ఫలిస్తుంది, దీవెన ఆశీర్వాదాలు వస్తాయి. ఆ విధంగా ఉండడానికి ప్రభు మనకి సహాయం చేయనుగాక. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. షాలోమ్.